హాయ్ ఫ్రెండ్స్, శరన్నవరాత్రులలో 9వ రోజు దుర్గాదేవి అవతారం. అసలు దుర్గమ్మకి సింహం ఎలా వాహనమయ్యిందో తెలుసా? తెలుసుకోవాలంటే వీడియోని వెంటనే స్కిప్ చేయకుండా చూసేయండి. ఆది parashakthi అయిన దుర్గాదేవి యొక్క మరొక రూపమే parvathidevi అవతారం. ఒకసారి parvathidevi పరమేశ్వరుని భర్తగా పొందడం కోసం ఘోర తపస్సు చేస్తుంటుంది. అదే సమయంలో ఆకలితో ఉన్న ఒక simham పార్వతీదేవిని ఆహారంగా తీసుకోవడానికి అక్కడికి వస్తుంది. అయితే parvathidevi యొక్క కఠోర తపస్సును చూసి simham కూడా ఆమెకు భంగం కలిగించకుండా అక్కడే కూర్చుని ఉండిపోతుంది. చాలా సంవత్సరాలు గడిచిన simham కూడా parvathidevi పక్కనే కదలకుండా ఉండిపోతుంది. ఆమె తపస్సుకు ఎటువంటి ఆటంకం కలిగించదు. తపస్సు పూర్తి చేసిన తరువాత parvathidevi లేచి చూసేసరికి simham కూడా ఆకలితో నిర్మలమైన భక్తితో తన కోసం ఎదురు చూడడం గమనించి parvathidevi చాలా సంతోషిస్తుంది. తన తపస్సు సమయంలో simham పార్వతీదేవికి ఎటువంటి భంగం కలిగించనందున parvathidevi simham భక్తికి మెచ్చి ఇకపై నువ్వు నా వాహనంగా ఉంటావు అని వరమిస్తుంది. అప్పటి నుండి simham parvathidevi యొక్క మరొక రూపంలో ఉన్న దుర్గాదేవికి వాహనంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, మా వీడియోస్ని అందరూ డైలీ చూస్తూ ఉండండి. ఇంకా మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మా Sri Rama Bhakti యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.